నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఒకసారి ఇక్కడ చూడండి, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మంత్రిగా తన్నీరు హరీష్ రావు, మంత్రిగా కల్వకుంట్ల తారక రామారావు, ఎంపీగా కల్వకుంట్ల కవిత, మరో ఎంపీగా రాజ్యసభ సభ్యులుగా జోగినపల్లి సంతోష్రావు, ఇలా చాలా మందికి సంబంధించి పూర్తిగా కూడా కుటుంబ పాలన కొనసాగుతుంది అని నేటి ప్రభుత్వానికి సంబంధించిన నేతలందరూ కూడా ఆ రోజు పూర్తి స్థాయిలో విమర్శించిన పరిస్థితి చూసాం. ఆ కాంగ్రెస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, విపక్షాలు కానీ అందరూ కూడా ఘాటు విమర్శలు చేసిన పరిస్థితి అయితే చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో మరి ఆనాడు చెప్పిన వీళ్ళందరూ నేడు ఏం చేస్తున్నారు అనే అంశానికి సంబంధించి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. నాడు పూర్తి స్థాయిలో కుటుంబ పాలన కొనసాగుతుంది అంటూ విమర్శల అస్త్రాలను సంధించిన నేటి ప్రభుత్వం కూడా అదే దారిలో కాదు, అలాంటి దారిని ఒక ఆనాడు వన్ వే ఉంటే ఈరోజు హైవే వేసుకొని మరీ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా పరిపాలన చేస్తున్నారనే ఆరోపణ రేవంత్ సర్కార్ మీద చాలా స్పష్టంగా వినబడుతుంది. ఒకసారి దానికి సంబంధించి చూడండి, ఇందిరమ్మ రాజ్యంలో రాజ్యాంగేతర శక్తులు అంటూ కూడా ఒక ప్రధానమైన అంశం కనబడ్డది. ఎవరు ఆ రాజ్యాంగ ఇతర శక్తులు అనేది చూద్దాం. మంత్రులు ఎమ్మెల్యేల కంటే కూడా పవర్ఫుల్, ఫైలు ఏదైనా పైరవీలు ఏవైనా అన్ని వారి కనుసన్నలలోనే, ప్రైవేట్ వ్యక్తుల గుప్పిట్లో Telangana పాలనా యంత్రాంగం అంటూ కూడా కనబడుతున్న అంశానికి కనబడుతుంది. ఇప్పుడు ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు, ఎమ్మెల్సీ అంటే member of legislative council, minister, వీళ్ళందరూ కూడా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నేతలు. వీళ్ళందరికీ సంబంధించి ఏదైతే వాళ్ళ శాఖలకు సంబంధించిన జీవోలు కానీ వాళ్ళ శాఖలకు సంబంధించిన అంశాలు వాళ్ళ దగ్గరకు వచ్చినాయంటే ఓకే. కానీ ఎమ్మెల్సీలుగా లేరు, ఎంపీలుగా లేరు, మంత్రులుగా లేదు, ముఖ్యమంత్రిగా లేదు, ఏ అధికారం లేకున్నా కూడా వాళ్ళు అంత పవర్ఫుల్గా ఎందుకుంటున్నారు అంటే ఎవరి అండదండ చూసుకొని ఉంటున్నారు అనేది ఒకసారి చూద్దాం. మొత్తానికి అందరి పేర్లు అయితే వచ్చినాయి, ఒకసారి వాళ్ళందరినీ కూడా చూద్దాం. టెండర్లు దందాలు రేవంత్ బామ్మర్దిని, ఇగో టెండర్లు దందాలు రేవంత్ బామ్మర్ది సృజన్ రెడ్డి పనాట. అంటే ఈ రాష్ట్రంలో ఏం టెండర్లు కావాలన్నా ఏం దందా చేయాలన్నా రేవంత్ రెడ్డి గారి బామ్మర్ది సృజన్ రెడ్డి చేస్తాడట. ఇక shadow home Revanth right hand అయిన వేం నరేందర్ రెడ్డి చూస్తున్నాడట. అంటే రాష్ట్రంలో జరుగుతున్న పోలీసు వ్యవస్థకు సంబంధించి కూడా ఆ పూర్తిగా కూడా ఇక్కడ Telangana లో హోంమంత్రి లేడు కదా, హోంమంత్రి, విద్యాశాఖ మంత్రి, దాంతోపాటు మున్సిపల్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి అన్నీ కూడా రేవంత్ రెడ్డి దగ్గరనే పెట్టుకున్నాడు. సో దాన్ని షాడో హోంమంత్రిగా వేం నరేందర్ రెడ్డి నడిపిస్తుందనే ఆరోపణ. ఇక దాంతోపాటు షాడో రెవెన్యూ రేవంత్ రెడ్డి యొక్క తమ్ముడు కొండలరెడ్డి నడిపిస్తున్నాడు అనేది మరో అంశం, అంటే భూములకు సంబంధించిన అంశం. ఇక షాడో సినిమాటోగ్రఫీ రేవంత్ రెడ్డి నమ్మిన బంటు అయిన రోహిన్ రెడ్డి నడిపిస్తున్నాడట, అంటే సినిమాలకు సంబంధించినవి ఉంటాయి కదా పంచాయతీలు మొత్తం. ఇక షాడో మున్సిపల్ రేవంత్ అనుచరుడు ఫహీం ఖురేషి నడిపిస్తున్నాడట మున్సిపల్ శాఖకు సంబంధించి. ఇక కొడంగల్ షాడో ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి అక్కడ పరిపాలన చేస్తున్నాడట. విదేశీ పెట్టుబడుల వ్యవహారం రేవంత్ రెడ్డి యొక్క తమ్ముడు కృష్ణారెడ్డి చూస్తున్నాడట. పైరవీలు దందాలు రేవంత్ రెడ్డి చిన్ననాటి దోస్త్ అయిన అనిల్ రెడ్డి చూస్తున్నాడట. సచివాలయంలో షాడో సీఎంగా ఓ మహిళ అంటూ కథనాలు కూడా గతంలో మనకు చాలా శాటిలైట్ సంస్థలలో చూసాం. ఇక మరోవైపు పరిపాలన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం పేరుతోని రాజ్యాంగేతరుల చేతులలో Telangana ప్రభుత్వం పాలన కొనసాగుతుంది. ప్రతిపక్షాలు ఆధారాలు బయట పెడుతున్నా మారని ప్రభుత్వ పెద్దల తీరు అంటూ కూడా కనబడుతుంది. ఒకసారి వాళ్ళ ముఖాలందరికీ కూడా చూద్దాం. ఇక చూడుర్రి, ఒక్కొక్కరు ఒక్కొక్క అంశాన్ని, అటు వేం నరేందర్ రెడ్డి కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు కావచ్చు, దాంతోపాటు సృజన్ రెడ్డి కావచ్చు, దాంతో పాటుగా రోహిన్ రెడ్డికి సంబంధించి వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి సంబంధించిన పెద్ద పెద్ద పదవులలో ఏం లేరు, వీళ్ళంతా రాజ్యాంగేతర శక్తులు అంటూ కూడా వాళ్ళ ఇక చూడుర్రి, వాళ్ళు చట్టసభకు వెళ్ళలేదు, రాజ్యాంగం మీద ప్రమాణం చేయలేదు, ప్రభుత్వంలో ఎలాంటి చిన్న పదవులు కూడా లేవు. కానీ వాళ్ళ మాటే శాసనం. వాళ్ళ కన్ను పడిందంటే టెండర్ దక్కదు, వాళ్ళ అనుమతి లేనిదే ఫైల్ కదలదు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా రాజ్యాంగేతర శక్తులు Telangana పరిపాలన యంత్రాంగాన్ని తమ గుప్పిట్లో పెట్టుకుంటున్నారన్న ఆరోపణలు ఇప్పుడు రాజకీయాలలో సంచలనం సృష్టిస్తున్నాయి. అమృత టెండర్ల నుంచి సినిమా టికెట్ల సెటిల్మెంట్ల వరకు, హైడ్రా కూల్చివేతల నుంచి భూముల కేటాయింపుల వరకు అంతా ఈ షాడో శక్తుల కనుసన్నలలో జరుగుతున్నాయన్న ఆరోపణలు బలంగా వినబడుతున్నాయి అంటూ కూడా ఈ ప్రధానమైన అంశం Telangana మీదకి వచ్చింది. సో ఇప్పుడు రాజ్యాంగ అంటే ఇందిరమ్మ రాజ్యంలో రాజ్యాంగేతర శక్తులు పూర్తి స్థాయిలో కూడా అన్ని అంశాలను తెర మీదకి పెట్టుకొని వాళ్ళ గుప్పిట్లో నడిపిస్తున్నారు అనేది ప్రధానమైన అంశం కనబడుతున్నది. ఇక్కడ మంత్రులు ఎమ్మెల్యేల కంటే పవర్ఫుల్ ఎవరు అంటే వీళ్ళు. ఇప్పుడు వీళ్ళ దగ్గరికి ఏంది టెండర్లు దందా కావాలంటే ఎవరి దగ్గరికి పోవాలి? సృజన్ రెడ్డి దగ్గరికి పోవాలి. హోంమంత్రికి సంబంధించిన అంశాలు ఏమన్నా ఉంటే ఎవరి దగ్గరికి పోవాలి? వేం నరేందర్ రెడ్డి దగ్గరికి పోవాలి. మరి రెవెన్యూకు సంబంధించిన భూముల పంచాయతీలు అంటే ఎవరి దగ్గర పోవాలి? కొండలరెడ్డి దగ్గర పోవాలి. సినిమా ఆటోగ్రఫీకి సంబంధించిన పంచాయతీ ఏదైనా ఉంటే ఎవరి దగ్గర పోవాలి? రోహిన్ రెడ్డి దగ్గర పోవాలి. షాడోకు సంబంధించి ఇటు మున్సిపల్ పనులు కావాలంటే ఎవరు పోవాలి? ఫహీం ఖురేషి దగ్గర పోవాలి. దాంతోపాటు కొడంగల్లో మొత్తం కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన ఏ పని కావాలన్నా ఎక్కడికి పోవాలి? తిరుపతి రెడ్డి దగ్గర పోవాలి. విదేశీ పెట్టుబడుల అంశానికి సంబంధించి ఏంది, విదేశీ పెట్టుబడులకు సంబంధించిన అంశాన్ని ఎవరు ఇక్కడ ఉండే ఏంది జయేష్ రంజన్ గతంలో పనిచేసిన వాళ్ళు, ఐటీకి సంబంధించిన మున్సిపల్లో పనిచేసిన వాళ్ళందరూ ఉండాలి. కానీ ఇప్పుడు పని కావాలంటే వాళ్ళు కృష్ణారెడ్డి దగ్గర పోవాలి. సో ఏమైనా పైరవేలు దందాలు కావాలంటే ఎవరి దగ్గర పోవాలి? వాళ్ళ చిన్ననాటి స్నేహితుడు అనిల్ రెడ్డి దగ్గర పోవాలి. ఇగో ఇది Telangana లో మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రులు దాంతో పాటుగా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల కంటే పవర్ఫుల్ ఎవరైనా ఉన్నారు అంటే మన రాజ్యాంగ ఏతరంగా. అంటే వీళ్ళందరూ కూడా ఎక్కడ రాజ్యాంగానికి సంబంధించి ప్రమాణ స్వీకారం చేయలే, వాళ్ళు ఎలాంటి పదవులలో కూడా లేని పరిస్థితి, ఒకరిద్దరు మినహా ఎవరు కూడా లేరు. సో వీళ్ళు పవర్ఫుల్ గా నడిపిస్తున్నారు అనే ఒక ప్రధాన అంశం కనబడుతుంది. ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు కాదు అనే అంశానికి సంబంధించి మీరు కూడా మీ కామెంట్లలో పెట్టుర్రి, వాస్తవం ఏందో మీరు కూడా చెప్పే ప్రయత్నం చేయరు. ఇక దాంతో పాటుగా మరొక అంశం కూడా Telangana మీద పడి చాలా భయంకరంగా కనబడుతున్నది. ఆ అంశం ఏంది అనేది కూడా ఒక చూసే ప్రయత్నం అయితే చేద్దాం, ఒకసారి చూద్దాం దానికి సంబంధించి. ఇగో మెడికల్ బోర్డు ఎప్పుడు, మెడికల్ బోర్డు ఎప్పుడు? సింగరేణి కార్మికులలో నెలకొన్న ఆందోళన, రెండేళ్లుగా నిలిచిన బోర్డు, దృష్టి పెట్టని అధికారులు, పెరుగుతున్న ధరలు, ఇప్పటికే వేల సంఖ్యలో పెండింగ్లు, అనారోగ్యంతో ఉన్న తప్పని వెట్టి చాకిరీ, తండ్రులను వెంటాడుతున్న రిటైర్మెంట్ భయం, ఇక వారసులలో ఏజ్ అయిపోతుందంటూ బెంగ, కారుణ్య నియామకాలపై కలలు ఆవిరి, ఆందోళనకు సిద్ధమవుతున్న కార్మిక సంఘాలు అంటూ కూడా చూడొచ్చు. ఇప్పుడు సింగరేణి కార్మికులకు సంబంధించి టెండర్ల విషయంలో పంచాయతీ కొనసాగింది. సింగరేణికి సంబంధించి ఏది సర్టిఫికేట్ తీసుకుని ఆ సర్టిఫికేట్ విధానం మీద రచ్చ కొనసాగింది. అటు మరోవైపు నైని బొగ్గు బ్లాక్లకు సంబంధించి రచ్చ కొనసాగింది. సో ఈ కంపెనీలకు సంబంధించి ఎవరు ఆజామాయిషి చేస్తున్నారు, ఈ టెండర్ల సంగతి ఏంది, ఎవరికి ఎంత లాభం, ఎంత వాటాలనే పంచాయతీ మొదలైంది. సో మొత్తానికి ఆరుగాలం కష్టపడి రైతన్న ఎట్లా పంట పండిస్తే దానికి ప్రభుత్వం ఎన్ని వంకలు చెప్తుందో, ఈడ వీళ్ళు పూర్తి స్థాయిలో Telangana రాష్ట్రానికి విద్యుత్ వెలుగులు ఇచ్చి దాంతోపాటు సింగరేణి నుంచి భయంకరమైన ఆదాయాన్ని పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉంటే, కానీ కనీసం అక్కడ పనిచేసే సింగరేణి కార్మికులకు సంబంధించి ఆరోగ్యపరమైన బోర్డు ఎక్కడా కూడా ఏర్పాటు చేయలేదు. ఈ ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందన్నా? Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. సింగరేణికి సంబంధించిన ఒక తట్ట ఈ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళ నెత్తి మీద పెడితే తెలుస్తుంది ఆ బాధ ఏంది అనేది. ఆ లోపలికి పోతే మళ్ళీ ఆ చీకటి సింహ చీకట్లల్లా నీళ్ళత్తా అంటే, ఆ బాంబులు పెట్టి బ్లాస్ట్ చేస్తా అంటే, అదంతా తవ్వుతా అంటే, తోడుతా అంటే ఎక్కడ ఆ గనిలో ఇరుక్కుపోతామో తెలియని పరిస్థితులలో కూడా ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఒక్కసారి ఆ ఏంది అంటే ఆ గనిలో పోయినాక మళ్ళీ బయటికి వస్తామో లేని పరిస్థితులలో కూడా చాలా మంది పనిచేస్తున్నారు. మరి వాళ్ళ ఆరోగ్య భద్రత విషయంలో, అక్కడ దుమ్ము ధూళి విషయంలో కనీసం ఆరోగ్య వాళ్ళ యొక్క సింగరేణి కార్మికుల పట్ల కనీసం స్పందించకపోవడం ఎంత దారుణమైన విషయం అండి. అదే ఎలక్షన్స్ వచ్చినాయా సింగరేణి కార్మికులకు వరాల జల్లు కురిపిస్తారు. ఎలక్షన్స్ అయిపోయినాయా ఎవరయ్యా మీరు అనే కాడికి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే రోజు రోజు Telangana లో ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయో చూడరు. కష్టమేమో కార్మికులది, ఫలితమేమో ప్రభుత్వం, ఏంది దాని యొక్క వచ్చిన ఫలాలను మింగేది మాత్రం ప్రభుత్వం అని సింగరేణి కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తారు. వాళ్ళకి ఇప్పటికైనా కనీసం ఒక మెడికల్ బోర్డు ఏర్పాటు చేస్తే ఏమైతుంది? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి ప్రజలారా. దీని విషయంలో మీ అంశం ఏంది, మీ ఆలోచన విధానం ఏందో కూడా చెప్పుర్రి. ఎందుకంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణికి సంబంధించి బంగారం ఏంది ఆ నల్ల బంగారానికి సంబంధించి Telangana వెలుగులు వెలుగుతుందంటే కారణం వాళ్ళే, అనేక రకాలుగా, ఒక రకంగా కాదు. మొన్న మెస్సీతో మ్యాచ్ జరిగింది కదా, వీళ్ళ పుణ్యమే, వీళ్ళ పైసలే అక్కడ వాడి అక్కడ వాళ్ళ ఆట ఆడీళ్ళు. మీకు తెలియని ముచ్చటే ఉంటుంది.
ఇక దాంతో పాటుగా Telangana లో కొన్ని అంశాలు చోటు చేసుకున్నాయి. దానికి సంబంధించిన అంశాన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ వస్తేనే రాష్ట్రం బాగుంటుంది, కాంగ్రెస్ కు ఓట్లు వేస్తే మళ్ళీ మోసపోతాం, ఏ ఎన్నికలు వచ్చినా రేవంత్ను ఓడించాలి, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు బుద్ధి చెప్పాలి, ధృతరాష్ట్రుడిలా స్పీకర్ వ్యవహారం దమ్ముంటే కాలే యాదయ్యతో రాజీనామా చేయించాలి, బీఆర్ఎస్ పార్టీలో చేరిన చేవెళ్ల బీజేపీ నేతలు ఇక కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ktr అంటూ కూడా చూస్తున్నాం. ఇంకొక అంశాన్ని కూడా ఇక్కడ మీరందరూ కూడా దయచేసి ఆలోచించండి. కేసీఆర్ మీ అందరికీ తెలుసు కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే ఉత్తముచ్చట కాదు, అది చంద్రశేఖరుడు అంటే ఉత్తముచ్చట కాదు. నేను చెప్తున్నా కదా, ఈ Telangana రాష్ట్రం అంతో కొంతో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ నుండి విడిపించి ఈ Telangana లో 10 సంవత్సరాలలో ఒక స్వర్గయుగమే నడిచింది. ఎవరు ఏమన్నా అనుకోరు, కానీ అలాంటిది ఈ Telangana లో పూర్తి స్థాయిలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఎట్లున్నాయి, పరిపాలనా వ్యవస్థ ఎట్లున్నది, మంత్రులు ఎట్లున్నారు, ఎమ్మెల్యేలు ఎట్లున్నారు, ఎంపీలు ఎట్లున్నారు, అధికారులకు సంబంధించి ఎట్లున్నారో చూస్తున్నాం కదా. కేసీఆర్ ఉంటేనే అన్ని రంగాలు బాగుపడతాయి, ఆయన ఆలోచన విధానం బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీరు ఇప్పుడు రాబోయే మున్సిపల్ కానీ జిహెచ్ఎంసీకి సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆచితూచి వేయరు. ఎందుకంటే Telangana లో మళ్ళా జరగబోయే పరిస్థితులు ఇంకా దారుణంగా ఉంటాయి, చాలా భయంకరంగా ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించుర్రి. ఎందుకంటే జరుగుతున్న అంశాలు చూస్తున్నాం కదా. ఇక్కడ ఇక చూడుర్రి, ప్రశ్నించే గొంతులపై దాడి, ఉద్యోగుల పీఆర్సీ అడిగితే ఏసీపీ దాడులు, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే సిట్ నోటీసులు, రిటైర్మెంట్ ఉద్యోగుల బకాయిలు తీర్చడం లేదు, రియల్ ఎస్టేట్ మార్కెట్ పూర్తిగా కూడా కుదేలైపోయింది, ఉద్యోగ ఉపాధ్యాయ పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తాం, రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి అంధకారంలో నెట్టేశారు మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రశ్నించే గొంతుకల మీద దాడి, ఇది అయితే 1,00,000%. ఎవరో కామెంట్ పెడితే దాన్ని చదివినందుకు మా ముఖ్యమంత్రి గారికి ఆపాదించారంటూ కేసులు పెట్టి అరెస్టులు చేసి నెల నెల తిప్పి ఎంత రచ్చ చేసిర్రు. కానీ వాస్తవాలను ఎక్కడైతే చెప్తున్నామో, వాస్తవాలకు సంబంధించి ఎక్కడైతే మాట్లాడతామో ఇవన్నీ కూడా పంచాయతీలా మారిపోతున్న పరిస్థితి. వాస్తవాలు మింగుడు పడడం లేదు. మనం నిజాలే చెప్తాం, ఆ నిజాలు మింగుడు పడే పరిస్థితి లేదు. ఈడ నిజాలను తెలుసుకొని ప్రభుత్వం సెట్రైట్ అవుతుందా అంటే లేదు. ప్రభుత్వం ఎందుకు సెట్రైట్ కావాలి? వాళ్ళకి రావాల్సిన ఆదాయ మార్గాలు, వాళ్ళకు అనుభవించాల్సిన లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాం, ఇంకా మాకేంది అనే కాడు ఉన్నదా లేదా? మీరు ఒకసారి మీరు ఆలోచించాలి. Telangana ప్రాంత ప్రజలరా, దయచేసి ఇక్కడ Telangana లో ఎవరు ప్రశ్నించినా కూడా ఇబ్బందికరంగా మారిపోతుంది. ఉద్యోగులకు సంబంధించిన పీఆర్సీకి సంబంధించిన ప్రశ్నలు అవుతున్నాయి, రిటైర్మెంట్కి సంబంధించిన ఉద్యోగులు ఎట్లా, వాళ్ళ బకాయిలు ఎట్లా, రియల్ ఎస్టేట్ అధ్వానంగా ఉంది, ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డాయి. ఇక్కడ పూర్తి స్థాయిలో మళ్ళా కాంగ్రెస్ పార్టీని మేము నెత్తిన పెట్టుకుంటాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాం అంటే ఇదివరకన్నా మన చేతిలో పూర్తి స్థాయిలో Telangana ఎట్లా అంధకారంలోకి మారిపోతుందో చూస్తున్నాగా కళ్ళ ముంగట రేపు ఆగమైపోతాం, మన చేతులు మనమే కాల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతకుమించి ఇంకా వేరే ఏమన్నా అవుతుందా అంటే ఏమీ రాని పరిస్థితి కనబడుతుంది. నేను చెప్తున్నా కదా, మొత్తానికి ఏం జరుగుతుంది అనేది మీరు కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంలో కూడా అదే కదా.
ఇక గిది ఇప్పుడు Telangana రాష్ట్ర రాజకీయాలలో వాడి వేడిగా మారిపోయింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హుటాహుటిన హైదరాబాదు చేరే అంత పనిచేసింది. అసలు కాంగ్రెస్లో ముసలం, సీఎం లేని వేళ నలుగురు మంత్రుల అత్యవసర సమావేశం. ఎటు హోం నుంచి నేరుగా డిప్యూటీ సీఎం ఇంటికి వచ్చిన అసలు కాంగ్రెస్ మంత్రులు. ఇందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉన్నారు, అడ్లూరి లక్ష్మణ్తో భట్టి విక్రమార్క చర్చలు, మధ్యలో చేరిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి, సింగరేణి వ్యవహారంలో కోమటిరెడ్డిని కావాలని ఆంధ్రజ్యోతికి పంపారనే చర్చ, అసలు కాంగ్రెస్ నేతల మధ్య చిచ్చు పెట్టి వెన్నుపోటు పొడుస్తున్నారని ఆవేదన, కలిసికట్టుగా లేకపోతే నష్టపోవుడే ఏకాభిప్రాయానికి వచ్చిన సీనియర్లు. మంత్రుల భేటీ సాధారణమే, పిసిసి చీఫ్ నలుగురు భేటీతో కాంగ్రెస్ పార్టీలో కాకా అంటూ కూడా చూస్తున్నాం. అధికార పార్టీలో కొనసాగుతున్న అంతర్గత కుమ్ములాటలు రోజు రోజుకు తీవ్రతరం అవుతున్నాయి. నైని బొగ్ బ్లాక్ తో కాంగ్రెస్ లో మొదలైన కాక క్రమంగా కూడా ఎలా మారిపోతుంది అంటే మీరందరూ కూడా చూస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఇన్నాళ్ళు లోపల రగిలిన అసలు కాంగ్రెస్ ఇప్పుడు మంత్రులు ఇక తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమైనట. రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన వెళ్లిన తరుణంలో పిసిసి చీఫ్ ఢిల్లీలో ఉండగానే రాష్ట్రంలో ఉన్న నలుగురు మంత్రులు అత్యవసర భేటీ కావడం సంచలనం రేపుతుంది. సోమవారం ఎటు హోం విందు తర్వాత భట్టి నివాసంలో ఉత్తమ్, దుద్దిల్లా, అడ్లూరి లక్ష్మణ్ సమావేశం కావడం కీలకంగా మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. నేను చాలా సందర్భాలలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అసలు కాంగ్రెస్ నేతలు వీళ్ళు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే భట్టి విక్రమార్క పుణ్యం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ సీఎం కుర్చీ కాంగ్రెస్ కు వచ్చిందంటే జీవన్ రెడ్డి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇంత ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన మెజార్టీ అంతో కొంత 1%తో ఓటు బ్యాంక్ వచ్చిందంటే దుద్దిల్ల శ్రీధర్ బాబు, అటు ఇటు అడ్లూరి లక్ష్మణ్, వీళ్ళ కృషితోనే వచ్చింది. నేను చెప్తున్నా కదా, ఈ అసలు కాంగ్రెస్ నేతల వల్లనే వచ్చింది. నేను చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉన్న సమయంలో రాష్ట్రంలో నలుగురు కలిసి ఒకచోట కూకొని పూర్తి స్థాయిలో కూడా ఎందుకు మాట్లాడుకున్నారు అనే అంశానికి సంబంధించి ఏంది అంటే ప్రభుత్వ పథకాలపై అమలు ఏర్పాటుపై సబ్ కమిటీలో వీరంతా సభ్యులు కాదు. నికార్సైన కాంగ్రెస్ లో పుట్టి పెరిగిన Telangana మంత్రులు వీళ్ళందరూ భేటీ కావడం మాత్రం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారుతుంది. ఎందుకంటే కుర్చీకి సెగ మంత్రులపై నిఘా, ఏ మంత్రి ఏం చేస్తున్నాడు, ఎవరెవరిని కలుస్తున్నాడు, అమెరికాలో ఉన్నా కూడా ఇక్కడ పరిణామాలపై ఆందోళన, ktr హరీష్ రావుకు నోటీసులు, విచారణ పైన కూడా సీఎం ఆరాధించిన పరిస్థితి కనబడుతుంది. ఆ 3 రోజులు సీఎం ఎక్కడ, దావోస్ అమెరికా మధ్య రేవంత్ గాయబంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి ముచ్చెమటలు పట్టించేదైనా, ముఖ్యమంత్రి గారి ఆ కుర్చీలో రీప్లేస్ చేసేదైనా ఇగో ఇక్కడ కనబడుతున్న ఈ నలుగురే. జీవన్ రెడ్డి పాపం నెత్తినోరు ఎట్లా మొత్తుకుంటున్నాడు? వలసవాద అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన ఆయన ఎట్లా జాయిన్ అవుతాడంటూ కూడా రగిలిపోతున్నాడా లేదా?
40 ఏళ్ల ప్రస్థానంలో డిప్యూటీ భట్టి విక్రమార్క ఎట్లున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి నికార్సైన కాంగ్రెస్ వాది, వీళ్ళందరూ కూడా భేటీ కావడం ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ చైర్ ఏదైతే ఉందో ఆ చైరుకు సంబంధించి భయాందోళనకు గురైన పరిస్థితి కనబడుతుంది. సో త్వరలోనే ముఖ్యమంత్రి సీటుకైతే ఎసరైతే వచ్చింది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనలో ఉన్న ఏ మంత్రి ఏం చేస్తాడు, ఏ ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఏ ఎంపీ ఏం చేస్తున్నా, నోటీసులు ఇస్తే ఎట్లున్నది, మీడియా ఏమంటున్నది, ప్రజలు ఏమంటున్నారు అంటూ నిరంతరం కూడా ఇంటెలిజెన్స్ నుండి ఆరాధిస్తున్నాడు ముఖ్యమంత్రి. అంత భయంతోనే ఉన్నాడు నిజం. ఇక ఇంకొక విషయం కూడా చూడాల్సిన పరిస్థితి ఏంటంటే ముఖ్యమంత్రి విదేశీ పర్యటన పోయిన తర్వాత ఒక 2-3 రోజులు గాయబ్ అంటే కనబడలేదు అంటూ కూడా కనబడుతున్న అంశం కనబడుతుంది. అసలు ఏం జరిగింది అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దాంతోపాటు ఎందుకంటే సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి గారికి సంబంధించిన కార్యాలయం 3 రోజులుగా సీఎం ఎక్కడ అధికారికంగా నిర్ధారించిన సీఎం కార్యాలయం ఎక్కడికి వెళ్లారంటూ సోషల్ మీడియాలో ప్రశ్నలు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే 3 రోజుల తర్వాత ఆయన హార్వర్డ్ యూనివర్సిటీలో ఉన్నట్టుగా సోమవారం ప్రెస్ మీట్ ఫోటోలు విడుదల చేస్తారు. అయితే ఇక్కడ పలు అనుమానాలు తలెత్తాయి. సీఎం రేవంత్ రెడ్డి అమెరికా వెళ్ళినట్టు కానీ పలానా చోట దిగినట్టు కానీ సీఎంఓ నుంచి కానీ ప్రభుత్వం నుంచి ఒక్క ఫోటో కూడా బయటికి రాలేదు. 22 నుంచి 26వ తేదీ సాయంత్రం వరకు ఆయన పర్యటనకు సంబంధించి ఒక్క విషయం కూడా తెలియదు. రేవంత్ రెడ్డి స్విట్జర్లాండ్ దావోస్ పర్యటనకు వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో విమానాశ్రయంలో అక్కడ Telangana వాసులు స్వాగతం పలికారు. ఆ ఫోటోలను విడుదల చేసింది. మరి మిగతా 22 తర్వాత అమెరికాకు వెళ్లిన సీఎం అక్కడి Telangana ప్రవాసుల ఆహ్వానం పలకలేదా అనే ప్రశ్నల అనుమానం వ్యక్తం. ఒకవేళ పలికితే సీఎంఓ నుంచి ఎందుకు ఫోటోలు కానీ ప్రెస్ మీట్ ఇవ్వలేదన్న ప్రశ్నలు తలెత్తున్న. గతంలో సీఎం రేవంత్ అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ తెలుగువారు స్వాగతం పలికి ప్రెస్ నోటు, ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పోస్టు చేశారు. కానీ అలాంటి సీన్ ఎక్కడా కూడా కనిపించలేదు అంటూ పూర్తి స్థాయిలో కూడా ఇదొక అంశం సోషల్ మీడియాలో కూడా చర్చనీయాంశంగా అయింది. సో మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి మాత్రం దర్శనం ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. దాంతో Telangana ప్రాంత ప్రజలు కూడా కాస్త కాంగ్రెస్ వాదులు కూడా అందరూ కూడా శాంతించిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి జరిగిన అంశం ఏంటంటే ముఖ్యమంత్రి గారు కూడా పూర్తి స్థాయిలో కూడా బయటకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో ముఖ్యమంత్రి గారు కనబడ్డరు. ఇక దాంతో పాటుగా నిన్న Telangana భవన్లో సోమవారం జరిగిన గణతంత్ర దినోత్సవ కార్యక్రమంలో భాగంగా హెచ్సియు విద్యార్థులు ప్రదర్శించిన రేవంత్ నిరంకుశ పాలనపై రాహుల్ మౌనం అనే నాటకం తర్వాత మాట్లాడిన BRS working president KTR, Revanth పాలనలో హక్కుల హననం, శాంతి భద్రతకు సీఎంతోనే విఘాతం, అంబేద్కర్ స్ఫూర్తిని తుంగల తొక్కుతున్న కాంగ్రెస్, ప్రశ్నించే గొంతుకుల అణచివేత, జర్నలిస్టులపై దాడులు, దళిత గిరిజనులపై ఆకృత్యాలు నాడు కేసీఆర్ ఏంది సగబెడితే నేడు రేవంత్ రెడ్డి ఎండబెడుతున్నాడు. బూటకపు డిక్లరేషన్ పేరిట మోసం, అలవికాని హామీలు, అబద్ధాలతో కాంగ్రెస్ దగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ కూడా ఇక్కడ మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా జరిగే ఎపిసోడ్ ఏంటంటే నిన్న Telangana భవన్లో ఒక నాటకం జరిగింది. ఏం నాటకం అంటే పూర్తి స్థాయిలో కూడా గణతంత్ర దినోత్సవానికి సంబంధించి వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే Telangana లో భారత రాజ్యాంగం పట్ల ఎట్లున్నది, ఇక్కడ పరిపాలన పట్ల ఎట్లున్నది అనేది మాట్లాడారు. అయితే దీనికి సంబంధించి ఏబిఎన్కు సంబంధించిన వెంకటకృష్ణకు బాగా కోపం వచ్చినట్టున్నది. అక్కడెక్కడో ఏదో కనబడుతున్నది అంటే, అయ్యా వెంకటకృష్ణ, నువ్వు ఆంధ్రజ్యోతిలో పనిచేస్తున్నావు కదా, ఏబిఎన్లో పనిచేస్తున్నావు కదా, Telangana మీద నీకు ప్రేమ లేదనేది చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఎప్పుడైతే నువ్వు తక్కలపల్లి రవీందర్రావు గారిని ఘాటుగా విమర్శించినావు, గెట్ అవుట్ అన్నావో, అది నీ స్టూడియో కాదు, మీ తాతది కాదు, మీ ముత్తాతది కూడా కాదు, నువ్వు అలా ఒక ఎంప్లాయీవి అంతే. దానికి సంబంధించి ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ కు సంబంధించిన తక్కలపల్లి రవీందర్రావును గెట్ అవుట్ my debate అంటూ కూడా చెప్పిన. అంత అహంకారం ఏంది? నీ కుర్చీలో నేను కూడా కూకొని మస్తు పనిచేసిన, నీకంటే తోపు ముచ్చట్లు మాకు కూడా వస్తాయి, నీకంటే తోపు ప్రశ్నలు వస్తాయి. అక్కడ ఏంది భారత రాజ్యాంగాన్ని పట్టుకుని అక్కడెక్కడో రాహుల్ గాంధీని కించపరిచినట్టుగా అంటున్నావు. ఆంధ్రప్రదేశ్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, దాంతోపాటు ఏపీ సీఎం చంద్రబాబు కూర్చొని మీ అక్కడ ఏంది వైసీపీ మీద పూర్తి స్థాయిలో మీ వాళ్ళు నాటకం వేసి, అందులో ఏకంగా ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు చాలా మంది పనిచేసి. మరి దాని గురించి ఏమైపోయింది? ఆ రోజు ఏమన్నా నోరు పడిపోయిందా? ఆ రోజు నోరు కళ్ళకి ఏమన్నా కనబడలేదా? ఆ రోజు ఎందుకు మాట్లాడలే? ఈ రోజు బాగా మాట్లాడుతున్నావు. మా Telangana మీద విషం కక్కుతే బిడ్డ నీ చిట్టా మొత్తం బయట పెడతాం మేము. ఏ షానున్నది అనుకుంటాను అని చిట్టా ఏమని బెదిరిస్తున్నావు? తక్కలపల్లి రవీందర్రావును గెట్అవుట్ అంటావా? నికార్సైన ఉద్యమకారుడు. మళ్ళీ ఇంకొకటి ఏంది, నిన్న Telangana భవన్లో ఏంది పూర్తి స్థాయిలో అక్కడ నాటకం అయితే అక్కడెక్కడను Telangana గిన్ని జరుగుతున్నాయి, కళ్ళు ఏమైనా కనబడతలేవా? మా మీద కేసులైనా ఎందుకు కనబడతలేవు నీకు? అరెస్ట్లైనా ఎందుకు కనబడతలేవు? జర్నలిస్టుల మీద మొత్తం దాడులు చేస్తుంటారు, ఎందుకు కనబడతలేవు? రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేవు, 6 గ్యారెంటీలు 13 అంశాలు 420 హామీల గురించి ఎందుకు రాస్తలేవు? ఎందుకు రాస్తలేవు? ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బాలసుబ్రహ్మణ్యానికి సంబంధించి రవీంద్ర భారతిలో విగ్రహం పెట్టిల్లు, దాని గురించి మాట్లాడతలేవు. ఏదో నాట మా Telangana మీద విషయం కక్కుతున్నాడు ఈయన. ఇది మాత్రం జబర్దస్త్ ఉన్నది. రేవంత్ పాలనకు సంబంధించి హక్కుల హననం గురించి జబర్దస్త్ స్కిట్ చేసిలు, శభాష్, గట్లనే చేయాలి. ఎందుకంటే నిరసన అనేది తెలపాలి మనం, లేకపోతే ఎట్లుంటుందండి? ఇక బీజేపీ పరిస్థితి ఏంది Telangana లో? బీజేపీ కేల్కత్తం దుకాన్ బంద్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ బీజేపీ Telangana లో వేరు కాదు. కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే. అది రేవంత్ రెడ్డి కోసం మాత్రమే పనిచేస్తాయి. బీజేపీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ముడుపులు అందుతున్నాయి. దాంట్లో భాగంగానే కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తున్నారు అనేది జనాలు మాట్లాడుకుంటున్న మాట. అది ఎట్లా అనేది మనకు తెలియదు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగుల అంశం కానీ, 6 గ్యారెంటీలు 13 అంశాల విషయంలో కానీ, లేకపోతే మంత్రుల సఖ్యత కానీ, లేదా మంత్రుల మీద వస్తున్న ఆరోపణలు కానీ, రేవంత్ రెడ్డి మీద వస్తున్న ఆరోపణలు కానీ, కేంద్రంలో అధికారాన్ని పెట్టుకుని కూడా ఎవరు స్పందించకపోవడంతో బీజేపీలో ఉన్న మాజీ బీఆర్ఎస్ నేతలందరూ కూడా గర్వాపస్ వస్తున్నారు. ఆరూరి గర్వాపస్. బీజేపీకి మాజీ ఎమ్మెల్యే రమేష్ రాజీనామా, త్వరలో బీజేపీలో చేరుతున్నట్లుగా ప్రకటన. వచ్చే ఎన్నికలలో తమదే అధికారం అని గొప్పలు చెప్పుకుంటున్న బీజేపీకి మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ షాకిచ్చారు. Telangana లో తనకే కాదు, తనలాంటి వాళ్ళు ఎంతో మందికి ఆ తల్లివేరు బీఆర్ఎస్ అని ఆరూరి తన చర్యతో నిరూపించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో రేవంత్ సర్కార్కు ముచ్చెమటలు పట్టించి కాంగ్రెస్ పార్టీకి గట్టి గుణపాఠం చెప్పి రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు మారిపోతున్నాయందుకు సోమవారం నాటి పరిణామాలే నిదర్శనం.
ఇక్కడ ఏం జరిగిందంటే వరంగల్కు సంబంధించి చాలా స్పష్టంగా చెప్తా. అప్పుడు ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీలో కడియం శ్రీహరి ఉండే. కడియం శ్రీహరి గారి కూతురికి ఎంపీ టికెట్ కావా, ఎంపీ టికెట్ ఇప్పించుకొని ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. ఆ సమయంలో ఏంటంటే ఆరు రమేష్ నాకు కూడా కావాలి, ఒక్కరింట్లో రెండు పదవులు ఎందుకు, నేను వర్ధన్నపేటలో ఓడిపోయినా కూడా పూర్తి స్థాయిలో నేను పోటీ చేస్తే గెలుస్తా అంటే ఈయనకి ఇయ్యలే. ఈయన బాధతోని బీజేపీలోకి పోయింది. బీజేపీ నుంచి ఇవాళ ఎందుకు వస్తున్నాడు అంటే స్టేషన్ గన్పూర్కు సంబంధించి వచ్చే ఉప ఎన్నికలలో అక్కడ పోటీ చేసే ఆలోచన ఉన్నది అనేది ఒక ఆరోపణ వినబడుతుంది. దాంతో పాటుగా ఏంది అంటే పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ Telangana లో ఎక్కడా కూడా స్పష్టంగా కనబడతలేదు. దాంట్లో భాగంగానే తిరిగి వస్తున్నాడు అనేది కూడా వినబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరి ఏం జరుగుతుంది, ఎట్లుంటది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటు ఇది విన్నారా, కాంగ్రెస్ సర్కార్పై తీవ్ర అసంతృప్తి, ప్రభుత్వ తీరుపై మా పార్టీ క్యాడర్లో నైరాశ్యం, మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేస్తాం, పొత్తుపై నిర్ణయం తీసుకోలేదు, సింగరేణి కార్పొరేట్ వ్యవస్థకు కట్టబెట్టే ప్రయత్నాలు సరికాదు, ఫోన్ ట్యాంపరింగ్ సమయంలో లేని భయం విచారణ టైంలో ఎందుకు, Telangana జనసమితి అధ్యక్షుడు కోదండరాం మాకిచ్చిన హామీల విషయంలో జాప్యం ఏం లేదు. Telangana జనసమితి అనే పార్టీ ఉన్నది అందరికీ తెలుసు కదా. జనసమితి దూరం దూరం, పార్టీ చీఫ్ కోదండరాం ఎమ్మెల్సీ పదవిపై అనిశ్చితి, నామినేటెడ్ పోస్టులలో ప్రాధాన్యత అంత అంతే, ప్రభుత్వ కాంగ్రెస్ తీరుపై టీజేఎస్ నేతల గుస్సు. ఏం లేదు, ఇలా స్పష్టంగా చెప్తున్నా. టీజేఎస్ Telangana జనసమితి పార్టీకి సంబంధించి ప్రొఫెసర్ కోదండరాంకి ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి మీద అది అనిశ్చితి ఉంది. అది ఏంది అంటే కోర్టులో చర్చ నడుస్తున్న పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే ఏదో ఒకటి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తా అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అది ఎక్కడా కూడా ఇవ్వకుండా రేవంత్ రెడ్డి ఇరికిచ్చిండు. ఇంకోటి టీజేఎస్ పార్టీకి సంబంధించిన చాలా మంది కూడా నామినేటెడ్ పదవులు కార్పొరేషన్లు ఇస్తా అన్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళకు కూడా ఎగనామం పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఏమైపోయిందంటే Telangana జనసమితి పార్టీ అధ్యక్షుడు కోదండరాం కక్కలేక మింగలేక ఆ పార్టీలో ఉండలేక దూరంగా సగం సగం విమర్శలు చేస్తూ అంటి అంటనట్టు ముట్టి ముట్టనట్టు ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. ఒకవేళ ఇటు బయటకు వద్దామంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు మళ్ళీ ఎవరితో కలిసి పనిచేయాలి, బీఆర్ఎస్ తోని బీజేపీతోని మళ్ళీ జనసమితి రావాలి. జనసమితికి సంబంధించి ప్రజలలో అంత ఆదరణ ఉందా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. జనసమితికి సంబంధించి కోదండరాం చుట్టూ ఉండే ఆ 30 మంది తప్ప ప్రజలలో పెద్ద అంతగా లేని పరిస్థితి అది అందరికీ తెలుసు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద దుమ్ము కాదు, ప్రజలు ఎట్లా తీరుతున్నారో కూడా తిట్ల దండకం చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీతోనే ఇంక ఉంటాం, మా జర్నీ అట్లే కొనసాగుతుందంటే ఆల్రెడీ కోదండరాం భవిష్యత్తు శూన్యమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక మరో దారి లేదు. సో దాంట్లో ఏంటంటే పదవులు ఇవ్వాలని ఇది ఒక ఎత్తుగడ, అంతే, అంతకు మించి పెద్దగా ఏమి లేని పరిస్థితి. నిజంగా ప్రజల పట్ల పోరాటం ప్రజల పట్ల ఉంటే అక్కడికి వచ్చి చేస్తే బాగుంటది అనేది చాలా మంది అంటే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే బొగ్గు పంచాయతీ. ఢిల్లీకి బొగ్గు పంచాయతీ, హస్తినాకు పిసిసి చీఫ్ కేసీ వేణుగోపాల్తో భేటీ, మిగతా పెద్దలను కలిసి వివరించే ఛాన్స్, పార్టీ సంస్థాగత నిర్మాణం, నియామకాలు, నైని బొగ్గు బ్లాక్ గని వ్యవహారం, ఇతర అంశాలపైన నివేదిక. వచ్చే మొదటి వారంలో ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి బొగ్గు గనుల టెండర్ మీద జాతీయ కాంగ్రెస్ కు సంబంధించిన నేతలతో పూర్తి స్థాయిలో కూడా ఏంటంటే చర్చ కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఇప్పుడు మొత్తానికి ఏమైందంటే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన నైని బొగ్గు బ్లాక్ల టెండరం ఏంటంటే రాష్ట్రంలో ఏం జరుగుతున్నది, మీరు బొగ్గు బ్లాక్ల పంచాయతీ ఏంది, మీరు ఏమేం చేస్తున్నారు, ఎట్లెట్లా జరుగుతున్నా, ఆ కథ ఏంది, మీరు అందరు రారి వచ్చి మాట్లాడుకోండి. కేసీ వేణుగోపాల్ ఎవరండి? ఆయన ఎవరు? ఆయన ఏమన్నా ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి ఎవరండి? గాయతో ముచ్చటైంది. ఇప్పుడు ఈయనకు వాటా పోతుంది Telangana, మన సంపదలో ఈయనకు వాటాలు పోతాయి. ఇదంతా హస్తినాకు పిసిసి చీఫ్ ఏముంటుంది? వీళ్ళు భేటీ అయ్యి ఏం చేస్తారు? వీళ్ళ మీద సిబిఐ ఈడీ దర్యాప్తు చేయాలి. అంత కథంతా బయటపడతాయని మళ్ళా మళ్ళీ చెప్తున్నా. వీళ్ళ మీద దర్యాప్తులు చేస్తేనే Telangana ప్రాంత ప్రజలు శాంతిస్తారు. తక్కువ పంచాయతీ అనుకుంటురా? నేను అందుకే చెప్తున్నా, ఇగో YRTV మీదే ప్రజల పక్షాన నిలుచుంటాం, ప్రజల పక్షాన నిలుచుంటాం కాబట్టి, ప్రజల కోసం ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా YRTV news ఛానల్ను వీక్షించరు.